Welcome to Nalla news channel. Bhadradri Kothagudem జిల్లా చర్ల మండల కేంద్రంలో స్థానిక తహశీల్దార్ కార్యాలయం ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను తక్షణమే అమలు చేయాలని PIML mass line Prajapantha రాష్ట్ర పార్టీ పిలుపులో భాగంగా చర్ల మండల పార్టీ ఆధ్వర్యంలో గురువారం ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పార్టీ మండల కార్యదర్శి కొండా కౌశిక్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీలను తక్షణమే అమలు చేయాలని, ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే పథకాలను మొత్తం అమలు చేస్తామని చెప్పడం జరిగిందని అన్నారు. ఇప్పటికీ 7 నెలలు కాలం గడిచినప్పటికీ 1-2 పథకాలు మాత్రమే అమల్లో ఉన్నాయని ఆయన గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే రాష్ట్ర ప్రజలందరికీ నమ్మకం ఉందని, ఆ నమ్మకాన్ని ప్రజల పట్ల వమ్ము కాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని ఆయన అన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి తెల్ల రేషన్ కార్డులు ఇవ్వాలని, ఇంటి స్థలం లేని వారికి ఇంటి స్థలాన్ని ఇచ్చి గృహ నిర్మాణానికి 10 లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. అర్హులైన వారందరికీ ప్రభుత్వం వాగ్దానం ప్రకారం పెన్షన్లు ఇవ్వాలని, కౌలు రైతుల గుర్తింపునకు నిర్దిష్ట చర్యలు చేపట్టాలని, ధరణి సమస్యలను వెంటనే పరిష్కరించాలని, పోడు సాగుదారులందరికీ పట్టాలు ఇవ్వాలని, 500 రూపాయలకే గ్యాస్ను అందించాలని, మహిళలకు 2500 రూపాయలు ఇవ్వాలని, కొత్తగా పెళ్లైన ప్రతి ఆడబిడ్డకు తులం బంగారం ఇవ్వాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సమస్యలన్నీ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీలలో భాగమేనని, కాబట్టి తక్షణమే ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయాలని ఆయన అన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి 6 గ్యారంటీలను తక్షణమే అమలు చేయాలని ఈరోజు ఇక్కడ స్థానిక ఎంఆర్ఓ కార్యాలయం ముందు ఈ ధర్నాన్ని నిర్వహించడం జరిగింది. ఎందుకనంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే 100 రోజులలో మేము అధికారంలోకి రాగానే 100 రోజులలో ఖచ్చితంగా 6 గ్యారంటీలను అమలు చేస్తానని చెప్పడం జరిగింది. కానీ ఈ రోజుకి 7 నెలలు కావస్తున్నా కానీ ఇంతవరకు కూడా 1-2 మాత్రమే అమలైనాయి తప్ప మిగతా ఏదైతే పథకాలు ఏదైతే పెట్టారో ఆ పథకాలు ఈనాటికి కూడా అమలు కానటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. కాబట్టి ఈరోజు ఇక్కడ స్థానిక కార్యాలయం దగ్గర, ఎంఆర్ఓ గారి కార్యాలయం దగ్గర ఈరోజు ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఎందుకనంటే ప్రతి మహిళకి 2500 రూపాయలు ఇస్తానని చెప్పారు, ఇంతవరకు ఇవ్వలేదు. 500 రూపాయలు గ్యాస్ ఇస్తానని చెప్పారు, అది లేదు. మహిళలు ఎవరైతే ఆడబిడ్డలు ఉంటారో ఆ ఆడబిడ్డలకి పెళ్లి కాగానే తులం బంగారం ఇస్తానని చెప్పారు, అది కూడా ఇంతవరకు ఇవ్వలేదు. 500 రూపాయలకి గ్యాస్ అన్నారు, అది కూడా ఇవ్వలేదు. కాబట్టి ఇలాంటి పద్ధతి ప్రభుత్వానికి మంచిది కాదు. ఏదైతే ప్రభుత్వం మీద మంచి ఒపీనియన్ ఏదైతే ఇప్పటిదాకా ఉందో దాన్ని నీరు గార్చకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంది. కాబట్టి ఇదే జనాన్ని మొత్తం మీరు కనుక ఇలాగే నత్తనడకన ఈ యొక్క ఏదైతే 6 గ్యారంటీలు ఉన్నాయో వాటిని మీరు కనుక అమలు చేయకపోతే ఇదే జనాన్ని ఐక్యం చేసి రానున్న రోజుల్లో మరింత ఉధృతం కార్యక్రమాలు చేపడతామని చెప్పి మా CPIML mass line Prajapantha పార్టీగా మేము తెలియజేస్తా ఉన్నాం.